లాగి రెండో బహుమతి సాధించారు. మూడవ బహుమతి సాధించినటువంటి వారు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డవాటి రాజు గారు 71 అడుగు 6 ఇంచులు లాగినారు. నాలుగవ బహుమతి సాధించినటువంటి వారు అనుగొండ రాములు గౌడ్ గారు 70 అడుగుల 7 ఇంచులు లాగి నాలుగవ బహుమతి సాధించారు. వీరందరూ కూడా పెద్దల సమక్షంలో వాళ్ళ చల్లని చేతులతో ఆ యొక్క బహుమానాలు కూడా అందించాల్సిందిగా కోరుచున్నాం. ముందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి కమిటీ వాళ్ళైనటువంటి గ్రామ పెద్దలు అందరూ కూడా మీ చేతుల మీదుగా సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాము. అందరికి ముందుగా ఈ యొక్క మొదటి బహుమతిని ఇచ్చినటువంటి అన్నగారికి మన కమిటీ వాళ్ళ చేతుల మీదుగా శాలువతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాం.
నింటారులే.
బాబు స్టార్ట్ చేసిన ఒకసారి మీరు అంత లేదు,
పెద్ద
అందరు కూడా ముందు రాని, ఇంకా మన కమిటీ వాళ్ళు ఎవరైనా ఉంటారు గ్రామ పెద్దలు.
ఫోటో.
ముందుగా ఈ యొక్క గ్రామానికి అయినటువంటి మాజీ సర్పంచ్ అయినటువంటి అన్నగారికి ఆ శాలతో సత్కారం. గడిగే చప్పట్లు సురేష్ గారి చేతుల మీదుగా గడిగే చప్పట్లు. ఈ యొక్క రైతు సంబరాలలో చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు, వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా రెడ్డమ్మ తాయప్ప గారు కూడా, వారు కూడా స్టేజ్ మీద రెడ్డమ్మ తాయప్ప గారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
గడ్డం తాయ.
రెడ్డమ్మ తాయప్ప గారు, గడ్డం తాయప్ప గారు కూడా యొక్క పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.
ఏ గడ్డం రా.
వారికి కూడా సెలవుతో సత్కరించాలి.
అక్కడొకరు వస్తారు, ఇక్కడ నుంచి ఒకరు వెళ్ళిపోండి.
ఇక కమిటీ వాళ్ళు ఉన్నటువంటి అందరు కూడా పేరు పేరున పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమం కూడా ఇంత దిగ్విజయంగా జరిగిందంటే కేవలం మీ యొక్క చల్లని ఆశీర్వాదంతో ఈ యొక్క కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. సుమారుగా జోగులాంబ గద్వాల జిల్లా, రాయచూర్ జిల్లా, మన నారాయణపేట జిల్లా నుంచి 3 రాష్ట్రాల నుంచి కూడా మన గ్రామానికి ఈ యొక్క బండిలాగుడు పోటీలు కదా రావడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జిల్లాలో.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కమిటీ వాళ్ళ చేతుల మీదుగా ఆ యొక్క శాలువతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాం.
పట్టుకో, ఒకరు పట్టుకోవాలి, చేతిలో పట్టుకోండి, అన్ని పట్టుకోండి, చేతిలో పట్టుకోండి అన్ని. కావాలి లక్ష్మణ్.
అదేవిధంగా కావలి లక్ష్మణ గారు కూడా ఈ యొక్క సభలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. లక్ష్మణ గారి యొక్క సభలో పాల్గొనాలి.
స్టార్ట్ చేద్దామా? ఆయన కొట్టేయండి, పెద్దలు కొట్టేయండి.
దయచేసి ఈ యొక్క కార్యక్రమానికి గెలుపొందిన వృషభరాజ యజమానులు అందరూ కూడా ఇక్కడే ఉండాలి. లక్ష్మణ గారు మీరు కూడా స్టేజ్లో ఆసై ఆ యొక్క కమిటీ వాళ్ళ చేతుల మీదుగా ఆ యొక్క శాలతో సత్కరించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క మీరందరి పెద్దల సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతంగా పూర్తయినది. ప్రస్తుతానికి ఈ యొక్క బహుమతులలో భాగంగా నాలుగవ బహుమతి నుంచి ఈ యొక్క మొదటి బహుమతి సాధించినటువంటి ఆంజనేయులు గారు మొదటి బహుమతి సాధించారు. గట్టిగా చప్పట్లు. అక్షరాలుగా 20,000 రూపాయల కట్ట, 20,000 రూపాయల కట్ట అందించినటువంటి దాత మన గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి గడ్డం రమేష్ వారి చేతుల మీదుగా ఆ యొక్క 20,000 రూపాయలు అందించుకోవాల్సిందిగా కోరుచున్నాం. వడ్డవాటి రామాంజలి గారు మొదటి బహుమతి సాధించారు. అంజనప్పన్న, కిట్టప్పన్న అన్న అందరు కూడా మీరందరూ మీ సహకారంతో, కిష్టప్ప కిట్టప్ప కాదా, అందరు ప్రేమతో కిట్టప్ప కిష్టప్ప అంతా ఓకే ఊ అంటారు చూడు ఎవరు పిలిచినా. 20,000 రూపాయలు మన గ్రామ మాజీ సర్పంచ్ గారు గడ్డం రమేష్ వారి చేతుల మీదుగా. గట్టిగా చెప్పట్లు. Big claps. Okay, thank you. అదేవిధంగా కిష్టప్ప గారు పెద్దల సమక్షం మీరు కూడా సన్మానించుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ జత నుంచి కూడా మీరు కూడా చివరి జత వరకు కూడా మీరు పాల్గొన్నారు, చాలా సంతోషం.
ఆడపోయి కొట్లాడారు, నాకు లేదు నాకు లేదని. రెండే
రెండే మనిషి
ఉండాలి. అదే బాబు పడుకో అని చెప్పండి వాళ్ళిద్దరు కాంబినేషన్ కాదు. శ్రీనివాస అని చెప్పని చెప్ప మమ్మల్ని అక్కడ పాడారామని దాంట్లోన ఏటవుతలే అక్కడ మంత్రాలు
ఓకే, thank you, చాలా సంతోషం. అదేవిధంగా రెండవ బహుమతి సాధించినటువంటి వ్యక్తి కుచినేర్ల రాము గారు, దయచేసి మీరు కూడా ముందుకు రావాలి. రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత కులకర్ణి సతీష్ గారు 15,000 రూపాయలు వారి చేతుల మీదుగా అందించుకోవాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా చెప్పట్ల, బిగ్ క్లాప్స్. రెండవ బహుమతి కులకర్ణి సతీష్ వారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమానాన్ని అందించుకోవాల్సిందిగా కోరుచున్నాము. 15,000 రూపాయలు. Okay, thank you. మూడవ బహుమతి ఇచ్చినటువంటి దాత ఎక్స్ ఎంపీపీ అయినటువంటి గడ్డంపల్లి హనుమంత్ గారు 10,000 రూపాయలు వారి చేతుల మీదుగా మూడో బహుమతి సాధించినటువంటి వ్యక్తి శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డవడ్డి రాజు గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
ఎల్లమ్మ తల్లి కాదు,
రావాలా శివుడు బాబు పక్కలో ఇటువైపు సైడ్ కుండట. మూడవ బహుమతి గడియ జబల బి క్లబ్. నాలుగవ బహుమతి సాధించినటువంటి వ్యక్తి అనుగొండ రాములు గౌడ్ గారు. నాలుగవ బహుమతి ఇచ్చినటువంటి దాత
వెనక్కు
నెంబర్ తిరుపతి గారి చేతుల మీదుగా 5,000 రూపాయలు. ఇక్కడే ఉన్నారు గ్రామ పెద్దలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు గారు. మన నాలుగో బహుమతి బై మిస్టేక్ ఈ రోజు ఏమైందో కానీ ఫస్ట్ బహుమతి వచ్చింటే కూడా వేరే గ్రామాల నుంచి ఎవరు వస్తే వాళ్ళకే ఇద్దామని ఆలోచన ఉండే, కొన్ని అనివార్య కారణం వల్ల ఈ రోజు వాళ్ళకే వచ్చింది నాలుగో బహుమతి. ఓకే, సంతోషం. వారు కూడా మంచి హృదయం, ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా నీట్గా ఆడుకున్నారు సార్. వీరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క గ్రామ పెద్దలు కూడా ఈ యొక్క గ్రామాన్ని ఉద్దేశించి, రైతులను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. రైతులు బాగా జరుపుకున్నారు, సంబరం బాగా జరుపుకున్నారు అన్నట్టు చెప్పండి. నాలుగు సార్.
ఈరోజు శ్రీ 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 గజ్జలమ్మదేవి జాతర సందర్భంగా అనుగొండ గ్రామంలో నిర్వహించినటువంటి ఎద్దుల బండ్ల గిరక పోటీలకు విచ్చేసినటువంటి అశేష జనవాహిని మరియు రైతు బిడ్డలు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల రైతులు, వివిధ ప్రదేశాల నుండి విచ్చేసినటువంటి అక్కలు చెల్లెమ్మలు అందరికి కూడా మరి ఈరోజు జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మొదట్లో అనుగొండ గ్రామంలో మన ఎద్దుల బండ్ల గిరక పోటీలు పెడతామని మమ్మల్ని వచ్చి అడిగినప్పుడు ఈ గ్రామ యువకులైనటువంటి సురేష్ గాని, రవి, అదేవిధంగా అంజనేయులు, మోహను, సీను వీళ్ళందరూ కూడా వచ్చి అడిగినప్పుడు మాకేంటంటే ఇక్కడ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ గజ్జలమ్మ జాతర జరుపుకునే సందర్భంలో మరి చిన్న చిన్న కారణాల వల్ల లేనిపోని సమస్యలు వస్తే ఎక్కడ ఇబ్బంది అవుతుందేమని అనుకున్నాము.
శివ
కానీ అటువంటి ఏమి ఇబ్బందులు రాకుండా మేము విజయవంతంగా నిర్వహిస్తామని వాళ్ళు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారమే మరి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి బహుమతి దాతలు అయినటువంటి నంబర్ తిరుపతి గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ గడ్డంపల్లి హనుమంత్ గారు, సతీష్ కులకర్ణి గారు అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమం నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసినటువంటి మరి ఈయన యాంకర్ గారు అన్నగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన గ్రామం తరపున ఆయన కూడా ఒకసారి గట్టిగా అందరం చప్పట్లు కొట్టాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా అన్నకి తర్వాత ఇటు కార్యక్రమం విజయవంతం కావడానికి యాక్చువల్గా అయితే మేము 4, 5 అవుతుందని అనుకున్నాము.
తర్వాత మీరు కానీ
మేము ఏంటంటే కండిషన్ పెట్టడం జరిగింది ఉదయం కూడా, మీకు ఎట్టి పరిస్థితుల్లో 2 లేదా 3 మధ్యలో అయిపోగొట్టండి అన్న మా కార్యక్రమం ఉంటుందని చెప్పినాం. దానికి తగినట్లుగానే మీరు కూడా ఇటు కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసి మాకు సహకరించినందుకు మరి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా యువకులు, పెద్దలు, మరి అదేవిధంగా మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరు కూడా పేరు పేరున మళ్ళొక్కసారి అందరికీ యువకులకు, నా తోటి మిత్రులకు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఇటు కార్యక్రమాలు జరుపుకోవాలని, దానికి అందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి మున్ముందు కూడా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు మంచిగా జరిపి మరి మన గ్రామానికి ఇటు కార్యక్రమం జరిపించడంలో పాలు పంచుకునేటువంటి ఇటువంటి యువకులకు కూడా మనందరం కూడా ప్రోత్సాహకరంగా ఉండాలని చెప్పేసి మరి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై గజలమ్మ తల్లి.
చాలా సంతోషం అన్నగారు. రైతుల పట్ల మీకున్నటువంటి అవగాహన చాలా సంతోషం. అదేవిధంగా ఎవరైనా మరొక రైతులు కూడా రెండు మాటలు, పెద్ద మనిషి మీరు.
ఈ గజలమ్మ జాతర సందర్భంగా మరి ఎద్దుల బండ్ల గిరక పోటీలకు ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి యాంకర్ శివ గారికి మరి సన్మానం చేయాల్సిందిగా యువకులందరి, నేనే చేయాలా? లేలే మీరు చేయండి. సరే నేనే చేస్తాలే.
అదేవిధంగా మా ఊరిలో ఇంత సక్సెస్ చేసినటువంటి అన్న గోపాల్ గారికి మా ఊరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అన్న, thank you so much.
Local Anji గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము.
Live.
Okay, thank
మా కమిటీలు ఉంటారు కానీ శ్రీనివాసులు గారు, సురేష్ గారు ఇద్దరిని ఎక్కడ ఇడిచి పెడతారు మీరు అక్కడ?
ఆయనకేంటి సార్ డీజే పెట్టమంటే.